నమస్తే రైతన్నులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నులారా, టమాటా చెట్లకి నేను చెప్పే ఆర్గానిక్ మెథడ్ వాడమని చెప్పాను. కొంతమంది రైతులకి డౌట్ అయితే ఉందన్న, అన్న మీరు తెచ్చే ఎరువుల్లో 2000 3000 పెట్టే కన్నా 380 రూపాయలు కాస్ట్ పెట్టి తక్షణ తీసుకుంటే దాని రిజల్ట్ చూడాలంటే 1 లీటర్ మాత్రం తీసుకొని చూడండి అన్న. రిజల్ట్ చూసిన తర్వాతనే తర్వాత వాడండి. నేను అదే ప్రోడక్ట్ వాడమని చెప్పడం లేదు. మనకి కాస్ట్ తక్కువగా ఉంది, రిజల్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను అయితే మీకు సజెషన్ చేస్తున్నాను. పూసిన ప్రతి పూత పిండి అవుతుందన్న, డ్రాప్ అనే ప్రసక్తే లేదు. 2000 3000 పెట్టి యూరియా బస్తాలు బస్తాలు కొని వేసే కన్నా 380 రూపాయలతో డౌట్ ఉన్న వాళ్ళు స్ప్రే చేయండి. స్ప్రేకి డ్రిప్పుల ద్వారా వదిలి చూడండి. 4 రోజులైన రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వస్తే అని మీకే నమ్మకం కలిగితే తర్వాత ప్రోడక్ట్ బాగుందని మీరే నమ్ముతారు. దయచేసి అర్థం చేసుకోగలరు. మేము మా సైడ్ అంతా వాడుతున్నాము, రిజల్ట్ 100% ఉందన్న. పూత పిండి సైడ్ బ్రాంచెస్ కానీ సూపర్గా ఉన్నాయి. నేనేమి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం లేదు, రైతులకు ఉపయోగపడాలనే ఈ వీడియో చేస్తున్నా. Thank you for watching అన్న. Share to my.